హలో అండి, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఇంకా హ్యాపీ వరలక్ష్మి వ్రతం అండి. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం రోజు నేను ఎలా పూజ చేసుకున్నానో ఇంకా చూసేయండి. మరి ఇంకా వచ్చేయండి నాతో. ఇంకా ముందుగా అయితే అత్తమ్మ మామయ్యతో అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. ఇంకా ఇద్దరు కలిసి చక్కగా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేశారు. ఇంకా ముందు రోజు నైట్ అంతా ఇలాంటి పనులన్నీ చేసుకొని చక్కబెట్టుకుంటే మరుసటి రోజుకైతే పని సులువు అవుతుందండి. ఇంకా స్టవ్ అంతా కడిగాను, రోలు కడిగి ముగ్గులు పెట్టుకున్నాను. ఇంకా అన్నీ అయితే ఇలా అలంకరించి అయితే పెట్టుకున్నానండి. ఇంకా ప్రతిసారి అయితే నేను స్టవ్ కింద ఇలా ముగ్గులు వేసుకుంటాను అని అయితే ప్రతి వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ఇంకా నేను ఎలా చేసుకుంటాను ఏం కథ అన్నదైతే ఇంకా ముందు రోజే ఈ కూరాడు కుండను కూడా శుభ్రంగా కడిగేసి అయితే ఇంకా ఐశ్వర్య దీపం కూడా వెలిగించి ఉంచేస్తానండి, గురువారం కాబట్టి. ఇంకా ఇదైతే శ్రావణ శుక్రవారం రోజు పొద్దున్నే అండి కాలకృత్యాలన్నీ తీర్చేసుకున్నాను. పూజా మందిరం అంతా క్లీన్ చేసేసానండి. ఇంకా చక్కగా శుభ్రమైన వస్త్రంతో తుడిచి ఇలా ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. పసుపుతో అయితే లక్ష్మీ కుబేర ముగ్గు, ఇంకా అష్టదళ పద్మము, తామర పువ్వు అన్నీ ముగ్గులు అయితే వేసుకొని ఇంకా పూజా మందిరాన్ని అయితే అలంకరించుకొని దేవుని పటాలన్నీ శుభ్రం చేసుకునే పనిలో అయితే నిమగ్నం అయిపోయానండి. ఈ శ్రీచక్రం అయితే మా నాన్నగారు నాకు మా అక్కయ్యకు ఇద్దరికి తిరుపతిలో కొనిచ్చారండి. ఇంకా ఇలాంటి విశేషమైన రోజుల్లో ఇంకా చక్కగా పాలతో అభిషేకం చేసుకుంటానండి. ఈ వరలక్ష్మి వ్రతం రోజైతే చక్కగా శ్రీచక్రంలో లక్ష్మీదేవి కొలువు ఉంటుంది అని చెప్తారు కదండి. ఇంకా లక్ష్మీనారాయణను కొలవాలి అంటారండి. వరలక్ష్మి వ్రతం అంటే ఇంకా లక్ష్మీదేవికి సంబంధించింది అయినా లక్ష్మీదేవి పాటు నారాయణని కూడా కొలిస్తేనే లక్ష్మీదేవి సంతోషిస్తుంది అని అయితే చెప్తారండి. అందుకే ఆ లక్ష్మీనారాయణని చక్కగా ఇలా అభిషేకం చేసుకొని ఇంకా గంధం కుంకుమ బొట్లతో అయితే అలంకరించుకుంటున్నానండి. నా దగ్గర ఇంకా వెండి వెంకటేశ్వర ప్రతిమ ఉంది, ఇంకా ఇద్దరిదైతే సత్యనారాయణ స్వామి వ్రతం ఉందండి. లక్ష్మీనారాయణను, గణపతిని, శివయ్యను, ఇంకా చక్కగా శ్రీచక్రాన్ని అన్నింటినీ అయితే ఇలా అభిషేకం చేసుకొని అయితే ఇంకా నాకు తెలిసినంత వరకు అయితే ఇలా చక్కగా పూజ అయితే చేసుకుంటున్నానండి. మరి మీ అందరి పూజలు ఎలా చేసుకున్నారు ఏం కథ? ఇంకా నాకైతే వరలక్ష్మి వ్రతం అన్నట్టుగా ఏమీ లేదండి, పూజ మాత్రమే చేసుకుంటానండి. వరలక్ష్మి పూజ చేసుకొని ఇంకా ఐదుగురు ముత్తైదులకైతే ఇంకా పసుపు కుంకుమ గాజులు ప్రసాదం అన్నట్టుగా ఇస్తానండి. ఇంతేనండి. చక్కగా గణపయ్యకైతే గరిక, బిల్వదళం, ఇంకా మందారం ఆకులు, పువ్వులు, రకరకాల పువ్వులన్నీ తెచ్చి ఇంకా చక్కగా అమ్మవారిని అయ్యారిని అలంకరించుకున్నానండి. అలంకరించిన తర్వాత అయితే ఇలా ఉన్నారండి. చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవడం లేదండి. ఆ పాల సముద్రంలో ఉన్న లక్ష్మీనారాయణ లాగా కనపడుతున్నారండి. ఇంకా నాకైతే ఇంకా నా దిష్టే తగిలేలా ఉందండి. అందుకే ఇంకా పచ్చకర్పూరం వెలిగించి అయితే అమ్మవారికి అయితే దిష్టి అయితే తీసేస్తున్నానండి. హారతి కర్పూర నీరాజనం అయితే ఇచ్చేస్తున్నానండి. నీరాజనం నీరాజనం అనుకుంటూ అయితే చక్కగా ఒక చిన్న పాట పాడేసుకొని అయితే నీరాజనం అయితే ఇచ్చేసానండి. ఇంకా పూజా మందిరంలో పటాలన్నీ గంధం కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాను. ఇంక ఈరోజైతే నేను పసుపుతో ఇలా గౌరమ్మను చేసుకుంటానండి వరలక్ష్మి వ్రతం రోజు. ఇంకా పూజా మందిరం అంతా చూసారా ఎంత కలకలలాడుతుందో. చక్కగా శుక్రవారం కాబట్టి ఐశ్వర్య దీపం వెలిగించాను. ఇంకా మేము సెట్లో కానీ శ్రావణంలో కానీ కొబ్బరికాయలు కొడతామండి. ఇంకా మా ఇంటి ఇలవేలిపైన యాలాల గట్టు మల్లన్నకైతే ఇంకా యాలాల గట్టు మల్లన్నకి, ఇంకా మా పుట్టి వెంట్రుకల దేవుడు జైనపేట మల్లన్నకి, ఇంకా వరలక్ష్మి మాతకి అన్నట్టుగా మూడు కొబ్బరికాయలు అయితే తెప్పించేశానండి. ఇంకా అంతలోకి మా వారు కూడా వచ్చి ఇంకా అమ్మవారి ఆశీర్వాదం అయితే తీసుకున్నారండి. ఇంకా ఒక సూటబుల్ మెమరీ అయితే పిక్ చేసుకున్నామండి. ఇంకా పూజా మందిరం వద్ద దీపధూప నైవేద్యాలు చూపించిన తర్వాత ఇంకా కూరాడు, మా తెలంగాణ వైపు అయితే కూరాడు కుండాలు ఉంటుందని చెప్పాను కదండి. ఆ కూరాడు మహాలక్ష్మి దగ్గర కూడా ఇంకా హారతి కర్పూర నీరాజనం అయితే చూపించానండి.
అమ్మవారికి గాజులు, సిర ప్రసాదము, ఇంకా కొబ్బరికాయలు, ఇంకా అన్నీ.
ఇంకా ప్రసాదంలోకి అయితే శిరప్రసాదం అయితే చేశానండి. గాజులు, ఇంకా అమ్మవారికి సమర్పించే గాజులు, పసుపు కుంకుమ పూలు అన్నీ అక్కడ పెట్టి అయితే ఉంచానండి. టెంకాయలు మూడైతే తెప్పించానని చెప్పాను కదండి. సట్ల శ్రావణంలో బంగారం కొబ్బరికాయలు అయితే కొడతానండి. ఇంకా కొబ్బరికాయ కొట్టేటప్పుడు అయితే ఇలా జుట్టు పైకి పెట్టి మొక్కుకొని తర్వాత తిరగేసి కొట్టాలి అని చెప్తారండి. నేనైతే ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నానండి. ఇంకా తెలియని వారు ఎవరైనా ఉంటే ఇంకా నా వీడియో చూసి తెలుసుకుంటారు అన్నట్టుగా అయితే. మరి thank you friends, Manu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకి వస్తూనే ఉంటానండి. ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత చాలామంది కుంకుమ పసుపు అలాంటివి పెడతారండి. టెంకాయకైతే అలా పెట్టద్దండి. చక్కెర కానీ బెల్లం కానీ ఏదో ఒకటి అందులో పెట్టి నమస్కరించుకోవాలండి. ఇంకా నా మొక్క అయితే చెల్లిపోయిందండి. ఇంకా అమ్మకైతే చక్కగా హారతి పాట అయితే పాడుకుందామా అండి. ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి. ఇలా చక్కగా అయితే మంగళహారతి పాటలు పాడుకొని అయితే అపరాధన క్షమాపణ అన్నట్టుగా చెంపలు వేసుకున్నానండి. ఇంకా పూజలో తెలిసి తెలియక ఏమైనా తప్పులు దోషాలు ఉంటే మన్నించు అని అయితే లెంపలు వేసుకొని మొక్కుకున్నానండి. ఇంకా అమ్మవారి పూజ కాగానే ఇంకా అమ్మవారే వచ్చి పిలిచినట్టుగా ఇంకా ఈ వదిన గారు అయితే పసుపు కుంకుమ తీసుకోవడానికి రండి వదిన అని అయితే పిలవడానికి వచ్చారండి. ఇలా నా పూజ అవుతుందో లేదో అలా మహాలక్ష్మి తల్లి ఇంట్లోకి వచ్చినట్టుగా అనిపించిందండి. ఇంకా వెంటనే వదిన రండి, నా పూజ కూడా అయిపోయింది, ఇంకా మీరైతే ముందు ఇంకా ఈ పసుపు బొట్టు తీసుకొని వెళ్ళండి, నేను వస్తాను అని చెప్పి ఇంకా రాగానే ఇంకా వదిన గారికి అయితే చక్కగా కుంకుమ బొట్టు పెట్టి పువ్వులు ఇచ్చేసి పసుపు కాళ్ళకైతే పసుపు పట్టించేస్తున్నానండి. ఇలా నేనైతే ఎవరిని ముందుగా ప్రిపేర్ చేసి పిలవనండి, మీరే రావాలి ఖచ్చితంగా అన్నట్టుగా అయితే పూజ చేసుకునేటప్పుడే అమ్మవారికి చెప్పుకుంటాను, అమ్మ నువ్వు ఎవరి ఎవరెవరిని తీసుకువస్తావో నాకైతే తెలియదమ్మా, ఇంకా పూజ కాగానే చక్కగా ఐదుగురిని వచ్చేలాగా చెయ్యమ్మా, నా కంట పడేలా చేయమ్మా అని అయితే వేడుకుంటాను. ఇంకా పూజ అయి మంగళహారతి ఇస్తున్నప్పుడే వదినైతే వచ్చేసిందండి. ఇంకా చాలా సంతోషపడ్డాను. ఇంకా మళ్ళీ తర్వాత వదినని సాగనంపుతూ బయటకు వెళ్ళాను. ఇంకా మా బంగ్లా పైన అమ్మాయి కనబడింది. ఇంకా అమ్మాయిని పిలిచాను, ఇంకా మా అత్తమ్మని పిలిచాను. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ముందు సంధిలో ఇంకో ఇద్దరిని ఫోన్ చేసి అయితే పిలిచానండి. ఇంకా నాకు బయట ఎవరు కనిపించలేదండి. గేట్ బయటకు వెళ్ళి రెండు సార్లు చూశాను. ఇంకా లాభం లేదనుకుని అయితే ఇంకా మా ఇంటి ముందటి అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందటి గల్లీ వాళ్ళని అయితే పిలిచేశానండి. ఇంక ఈ రాణి పింక్ గాజులు అయితే వాటర్ ప్రూఫ్ గాజులటండి, కలర్ పోవు అని చెప్పారండి. ఇంకా నేను ఒక డజన్ తీసుకొని ఇంకా పేరింటాళ్ళకి ఇచ్చే వాళ్ళు కూడా ఐదు రంగులు తీసుకువస్తానండి. ఐదు కలర్లతోని ఒకే సైజులో తీసుకువస్తానండి. ఇంకా ఎవరెవరిని పిలుస్తామో తెలియదు కాబట్టి చిన్నవి పెద్ద అన్నట్టుగా కాకుండా అన్నీ టూ సిక్స్ సైజులోనే తీసుకుంటానండి. ఇంకా వదిన గారు ఇప్పుడే పూజ చేసుకొని వచ్చారు కదా, ఇంకా ప్రసాదం తినకూడదు అన్నట్టుగా అలా కొబ్బరి ముక్కలో పెట్టి అయితే ఇచ్చేసి ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా తొలి ముత్తైదు లక్ష్మీదేవి మా ఇంటికి వచ్చిన పేరంటాలలో మొదటి మహాలక్ష్మీదేవి అండి. ఇంకా చక్కగా వాయనం ఇచ్చేసిన తర్వాత అయితే నన్ను ఒక పిక్ అయితే తీయమని చెప్పానండి. ఇంకా నన్ను పిక్ తీయడానికి అయితే ఎవరు కనిపించట్లేదండి. ఇంకా ఇంటికి వచ్చిన ఈ వదిననే ఇలా తీయు అని చెప్తే తీసింది. ఇంకా తర్వాత అయితే మా అత్తమ్మ కూడా వచ్చేసిందండి. మా మామయ్య కూడా వచ్చాడు. ఇంకా అంతలోకే ఇద్దరికి అయితే చక్కగా పసుపు కుంకుమ తీర్థం ప్రసాదం అన్నీ పెట్టి ఇంకా వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకున్నానండి. ఇలా చేసుకుంటానండి నేనైతే ప్రతిసారి వరలక్ష్మి వ్రతం అయితే. ఇంకా పోయినసారి అయితే కుదరక చేసుకోలేదండి, అందుకే వీడియో అయితే రాలేదండి. చక్కగా ఇలా ఐదుగురికి కాళ్ళకి పసుపు పట్టిస్తానండి. పసుపు కుంకుమ అన్నీ ఇచ్చిన తర్వాత అయితే ఇంకా అత్తమ్మ కూడా తీర్థం ప్రసాదం అన్నీ పెట్టేశాను. ఇంకా మామయ్య వచ్చిన తర్వాత మామయ్యను కూడా కూర్చోమని అయితే ఇద్దరి ఆశీర్వాదాలు అయితే తీసుకున్నాను. ఆ లక్ష్మీనారాయణ ఆశీర్వాదమే తీసుకున్నట్టుగా అనిపించిందండి. ఇంకా నాకైతే ఇంటికి పెద్దవాళ్ళు అండి, ఇంకా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది కదండి. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత మా ఆయన ఆశీర్వాదం కూడా తీసుకున్నాను.
లేను నేను చూసిన కూసరు.
అంతలోకి పేరెంటాళ్ళు అయితే అందరూ ఒకేసారి అయితే వచ్చేసారండి.
ఓకే, బోడిగుండు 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 కూడా తీసుకోమ్మ. ఏముందన్నా నీ పనులు అంటావా? మరి ఇక్కడ పెడదాం
ఇక్కడ ఈ చేరు ఇక్కడికి జరుపు, ఇటు పెట్టు.
పెడదామా? అట్లనే చేసిండ్రు.
అట్లే.
అదే అది కాదు చాక్లెట్ మాకు సిమెంట్ కంపెనీ ఉన్నప్పుడు ఇస్తే కదా అప్పుడు దాచి పెట్టినట్టు అట్లనే ఉన్నది.
కానీ మంచి పని చెప్తున్నా.
ఇవన్నీ ఒక్కల్లా అటు ఇటు వెతకకుంటున్నది. ఆ బయట కూడా పిలిచిందా మిమ్మల్ని? కూడా పెడతా. మా అక్క కూడా కీళ్ళవాదం అన్నారట.
పిలిచింది కిలో అన్నాడు.
మన అందరికి ఇట్లా ఎందుకు చెప్తున్నాను నేనన్నా.
ఏం
మొన్న అంటుంది మా అక్క
ఏమని చెప్పి కోర్సు వాడమన్నా
కోర్సు వాడే వాడమని అంటుంది. నిన్ను కూడా ఏమో ఆయుర్వేదం వాడితే అవి వాడితే ఇవి వాడితే అని బంద్ చేసింది, వాడతలేదు అంటే ఏవి వాడినా మంచిదే వాడమను అంటుంది.
ఏం వాడతలేదు. బొక్కలు నొప్పి నొప్పి.
ఏమైతే వాడాలంటుంది కోర్సే రమణారెడ్డి దాంట్లో రెండింటికి నీకు లేవుగా పూజలు చేస్తలేదు మీరు ఎవరికి.
తొమ్మిది నెలలు ఏమో మీకు ఎక్కువ తెలియదు కదా.
వరలక్ష్మి
సరే ఇలా తాత సుఖ ఫోన్ చేసింది రమ్మని.
లతకు ఫోన్ చేసింది ఇప్పుడే.
అవునా?
నువ్వు చేస్తున్నావు అక్క అంటే అనుకోకుండా ఎలా చేస్తున్నాను అంటే ఇది ప్రాసెస్ తెలియదు.
ఇదేం కూడా వాయినం అన్నట్టు ఏం లేదు కదా, నాకు పూజనే నాది ఎప్పుడైనా అంతే.
ఓ ఇప్పుడు నేను
ఒక ఐదుగురు గాజులు
అవి అప్పుడు అప్పుడు వచ్చిన
అది
ఒక్కొక్కళ్ళకి కాళ్ళకి పసుపు రాయడం, వెళ్ళి షింక్లో చేతులు కడుక్కోవడం అండి. ఒకళ్ళకు కాళ్ళకి పసుపు పట్టించిన తర్వాత మళ్ళీ అదే చేతులతోని ఇంకొకరికి పట్టియద్దు అని అయితే చెప్తారండి. అందుకే మధ్య మధ్యలో వెళ్తూ ఇంకా హ్యాండ్స్ అయితే వాష్ చేసుకుంటూ వస్తున్నాను. ఈ ముగ్గురు మహాలక్ష్మిలు, మా అత్తమ్మ, ఇంకా ఫస్ట్ వచ్చిన వదిన గారు, ఐదుగురు ముత్తైదువలు అయితే నాకైతే
సీరియల్ సీరియల్ <laughs>
సీరియల్ బాగా మందిని పిలుస్తారు.
సిద్ధమైపోయారండి.
వంటలు వల్ల అయితే ఇంకా అందరికి వచ్చిన వాళ్ళకు వాడాలి.
ఉదయం వండుతుందా?
ఓడి బియ్యం వండుతాడ ఇక్కడనే తినాలి అక్క. నేను మళ్ళీ అయినాక ఫోన్ చేస్తాను. ఏమైంది? నీళ్ళు
ఇంత అండి. నేనైతే ఇలాగే ఇరవై ఐదు సంవత్సరాలు దాటిపోయిందండి ఇలా చేసుకోబట్టి వరలక్ష్మి వ్రతం అయితే.
ఆడే ఇగో ఏ కాదు చెప్పుకోదు.
పెద్ద సైజు
అన్ని కావే టూ సిక్స్ చిన్న సైజు చిన్నవి లేవు ఇక కలర్ చెప్పుకోదు.
ఏదైనా ఏం కాదు, కలర్ ఏదైనా ఏం కాదు, పెద్ద సైజు అని వేసలు లేదు.
ఏదైతే వేసుకో అంటే ఒక్కొక్క చేతి ఇట్లా పెడతా అంతే. చిన్న సైజ్ దేనరా అన్ని టూ సిక్స్ అదే తొవ్వలు వచ్చేది తెలియదు కదా. మనం ఖచ్చితంగా గీళ్ళనే పిలుస్తామని అనుకుంటేనేమో ఆ సైజులో వచ్చు. అంతకుముందు మీరు రాజస్థాన్ పిలుస్తా కదా అని అనుకోని టూ ఎయిట్ చేద్దాం ఆమె కోసం.
ఏమో పక్కలో కప్పు పెట్టి ఎక్కిస్తా నేను.
ఇంకా మహాలక్ష్ములందరికీ అయితే వాయనం ఇచ్చేసి గాజులు పూలు అన్నీ ఇచ్చి ఇంకా అక్షంతలు ఇచ్చి అయితే ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నానండి. మా ఇంటికి వచ్చిన ఆ వరలక్ష్మి మాతలండి వీళ్ళందరూ అయితే చక్కని బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారండి. ఇంకా వాయిస్ అంతా అలాగే ఉంచేసానండి.
మళ్ళీ మొక్క చేయంగా.
ఇంకా మేము ఎలా ఉన్నామో మీకు తెలుస్తుంది అన్నట్టుగా అయితే ఫన్నీ ఫన్నీగా ఇలా సరదాగా సందడిగా అయితే మా వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయిపోయిందండి. మరి నేనైతే ఇలా చేసుకుంటానండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.
ఇది వైభవలక్ష్మి, వైభవ అంటున్నా వరలక్ష్మి ఇది ఇప్పుడు.
ఇలా సూటబుల్ మెమరీస్ అయితే పిక్ చేసుకున్నామండి. ఇంకా పక్కింటి వాళ్ళు కూడా పిలిచారండి మమ్మల్ని అందరినీ రమ్మని. ఇంకా ఓడి బియ్యం వండుతున్నారండి. సత్యనారాయణ వ్రతం వీడియో అయితే పెట్టాను కదండి. ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్ళాలండి మేమందరము కూడా. మరి నెక్స్ట్ వీడియోలో
నువ్వు ఓకే అట్లనే.
ఇదండి మరి నేను మా ఇంట్లో చేసుకున్న వరలక్ష్మి పూజ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ చెప్పేశానండి వాళ్ళకైతే. ఉంటాను.